వార్షిక ప్రణాళిక, దీనినే ఇయర్ ప్లాన్ అంటారు. ఏమంటాము? ఇయర్ ప్లాన్ అంటాం. మరి ఇక్కడ వార్షిక ప్రణాళిక దగ్గర మనకు మూడు నిర్వచనాలు ఇచ్చాడు. ఒకటి అలాన్ లైకెన్, అలాన్ లైకెన్. రెండు మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. మూడు why door. ఇక్కడ ఇది మనకు తెలంగాణ బుక్లో ఉన్నప్పటికీ ఏపీ dsc వాళ్ళకి రెండు రోజులు ఈ నిర్వచనం అడిగాడు. పంతొమ్మిది సెషన్ల పైగా జరిగితే వాళ్ళకి ఇరవయో తేదీ ఇరవై ఒకటో తేదీ సెషన్లలో ఈ యొక్క అలాన్ లైకెన్ నిర్వచనం ఇవ్వడం జరిగింది. మరి ముందుగా మనం వార్షిక ప్రణాళిక అంటే ఇయర్ ప్లాన్, దాని గురించి తెలుసుకునే ముందుగా మనం ఈ యొక్క నిర్వచనాల గురించి కూడా మనం తెలుసుకోవాలి. ముందుగా చూద్దాం అలాన్ లైకెన్. మరి ఈ అలాన్ లైకెన్ ఏం చెప్పాడంటే భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొని వచ్చి, భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొని వచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక. భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొని వచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అని ఎవరు నిర్వచించారు? అలాన్ లైకెన్ నిర్వచించాడండి. ఎవరు నిర్వచించింది? అలాన్ లైకెన్. చూడండి, భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక. మనం అంతా కూడా క్లాసుల్లో రాబోయేటువంటి dsc ని దృష్టిలో పెట్టుకొని క్లాసులు అప్పుడప్పుడు తూగుతూ ఉంటారు. అంటే భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అని ఎవరన్నారు? అలాన్ లైకెన్. ఇక్కడ చూడండి, మనం భవిష్యత్తులో అన్నీ కూడా ఆన్లైన్లో చూసుకోవాలా. మరి ఇప్పుడు కూడా మీరు ఆన్లైన్ క్లాస్ వింటున్నారు కదా, అంటే కరోనా కాలం తర్వాత దేనికి ఎక్కువగా డిమాండ్ పెరిగింది? Online class. అలా గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొచ్చి దానికోసం పాటుపాడమే ప్రణాళిక అని ఎవరన్నారు? అలాన్ లైకెన్. నెక్స్ట్ మహాత్మా గాంధీ. పెద్ద నిర్వచనం చూడండి. ఎలా అయితే ఎలా అయితే శరీర రక్షణ ద్వారా శరీర రక్షణ ద్వారా శరీరం దృఢపడుతుందో శరీరం దృఢపడుతుందో తగిన శిక్షణ ఇవ్వడం ద్వారా తగిన శిక్షణ ఇవ్వడం ద్వారా బుద్ధి ఎలా వికసిస్తుందో దానికి తగ్గ అభ్యాసాన్ని ఇవ్వడం ద్వారా ఆత్మ వికాసాన్ని పెంపొందించుకోవచ్చు. దానికి తగ్గ అభ్యాసాన్ని ఇవ్వడం ద్వారా ఆత్మవికాసాన్ని పెంపొందించుకోవచ్చు అని ఎవరన్నారంటే మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ నిర్వచనం చాలా చాలా ఇంపార్టెంట్. ఎలా అయితే శరీర రక్షణ ద్వారా మనం బాగా ఎక్సర్సైజ్ చేస్తే శరీరం ఎలా దృఢపడుతుందో, తగిన శిక్షణ ద్వారా బుద్ధి ఎలా వికసిస్తుందో, దానికి తగ్గ ట్రైనింగ్ ఇస్తే బుద్ధి ఎలా వికసిస్తుందో, దానికి తగ్గ అభ్యాసాన్ని ఇవ్వడం ద్వారా ఆత్మ వికాసాన్ని పెంపొందించుకోవచ్చని ఎవరు నిర్వచించారు? మహాత్మా గాంధీ. షార్ట్ కట్ లేదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. Next why door. మరి ఈ why door ఏం చెప్పాడంటే ఐచ్ఛిక సాధనాల ద్వారా ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్తు దృక్పథంలో ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్తు దృక్పథంలో ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్ దృక్పథంలో. మరి why door ఐచ్ఛిక సాధనాలను గుర్తుపెట్టుకోండి. ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్ దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి గమ్యాన్ని చేరడానికి వరుస క్రమంలో నిర్ణయాలను ఆచరణ కోసం సిద్ధం చేసే ప్రక్రియే ప్రణాళిక అని ఎవరన్నారంటే why door. ఐచ్ఛికం అంటే ఆప్షన్, ఐచ్ఛిక సాధనాలు why door. ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్తు దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి గమ్యాన్ని చేరడానికి లేదా అది నిర్ణయించిన కాలంలో చేరుకోవడానికి ఆచరించవలసిందే ప్రణాళిక అని చెప్పి ఎవరు నిర్వచించారు? Why door. కాబట్టి ఇక్కడ ఈ వార్షిక ప్రణాళిక దగ్గర ఈ మూడు నిర్వచనాలు ఇచ్చారు. మనం వాటి గురించి మనం తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. మరి ముందుగా వార్షిక ప్రణాళిక, ఇయర్ ప్లాన్ ఏంటి సార్? ఇయర్ ప్లాన్ అంటే ఇది మనం అంతర్గతంగా రాసుకునే ప్రణాళిక, అంతర్గత ప్రణాళిక అని కూడా అంటారు దీన్ని. మనం పాఠశాలలో రాసుకోవాలి. ఇక్కడ వార్షిక ప్రణాళిక అంటే ఒక విద్యా సంవత్సరంలో ఒక విద్యా సంవత్సరంలో ఒక తరగతికి ఒక తరగతికి ఒక అధ్యయన విషయాన్ని బోధించడానికి ఒక అధ్యయన విషయం బోధించడానికి ఒక అధ్యయన విషయం బోధించడానికి నెలల వారీగా, ఇది మెయిన్ అండి, నెలల వారీగా పాఠాలను విభజించే ప్రణాళికను, నెలల వారీగా పాఠాలను విభజించే ప్రణాళికను ఏమంటారు అంటే వార్షిక ప్రణాళిక అంటారు. అంటే ఒక విద్యా సంవత్సరంలో, ఒక అకాడమిక్ ఇయర్లో ఒక్కొక్క క్లాస్కి, ఒక్కొక్క తరగతికి, ఒక అధ్యయన విషయానికి ఒక్కొక్క సబ్జెక్ట్కి బోధించవలసిన పాఠాలను నెలల వారీగా పాఠాలను విభజించే ప్రణాళికను ఏమంటారు అంటే వార్షిక ప్రణాళిక అంటారు. అయితే మనం ఒక నెలలో మాసాల వారీగా నిర్వహించవలసిన సహపాఠ్య కార్యక్రమాలు, ఏ నెలలో ఏ పాఠం బోధించాలా, దానికి ఏం బోధనోపకరణాలు చూపించాలా, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాసే ప్రణాళికనే వార్షిక ప్రణాళిక అంటారు. అయితే ఈ వార్షిక ప్రణాళికల్ని ఒకప్పుడు ఎవరు తయారు చేసి పంపించేవాళ్ళంటే డిసిఈబి వాళ్ళు తయారు చేసి పంపించేవాళ్ళు. అంటే డిస్టిక్ కామన్ ఎగ్జామినేషన్ బోర్డు వాళ్ళు, జిల్లా ఉమ్మడి పరీక్షల బోర్డులు. అంటే ఒకప్పుడు ఇయర్ ప్లాన్ని వాళ్ళే తయారు చేసి పంపించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎస్సీఈఆర్టీ ప్రజెంట్ ఇప్పుడు ఎవరు పంపిస్తున్నారంటే ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఈ యొక్క వార్షిక ప్రణాళిక, అదేవిధంగా పాఠ్య ప్రణాళిక, పీరియడ్ ప్రణాళికలు ఎలా రాయాలో, ఎలా తయారు చేసి రూపొందించాలో మరి మనకు గైడ్ లైన్స్ అంతా కూడా పంపిస్తున్నది ఎస్సీఈఆర్టీ. తర్వాత A P S C F A P S C F two thousand eleven ఏం చెప్పిందంటే, A P S C F two thousand eleven ఏం చెప్పిందంటే ఉపాధ్యాయులే స్వయంగా యూనిట్ ప్రణాళికలు లేదా పాఠ్య ప్రణాళికలు, పీరియడ్ ప్రణాళికలు తయారు చేసుకోవాలని, వార్షిక ప్రణాళికలు, యూనిట్ ప్రణాళికలు, పీరియడ్ ప్రణాళికలు తయారు చేసుకోవాలని, సామర్థ్యాల వారీగా ప్రశ్నాపత్రాలను కూడా వాళ్ళే రూపొందించుకోవాలా అని చెప్పి ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ చెప్పిందండి. ఓకే, కానీ ఒకసారి క్వశ్చన్ ఏమి ఇచ్చారు చూడండి. తెలంగాణ టెట్లో ఏమని ఇచ్చాడంటే పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను సూచించేది అని ఇచ్చాడు. పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను సూచించేది, పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలు సూచించేది అని ఇచ్చాడు. ఏ ప్రణాళిక అని కూడా ఇవ్వలేదు, డైరెక్ట్గా ఉంది డైట్ ఫస్ట్ ఇయర్ బుక్లో, డైట్ ఫస్ట్ ఇయర్ బుక్లో డైరెక్ట్గా ఉంది. ఇది ఏంటంటే పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలు సూచించేదని ఇచ్చాడు. కింద సంస్థాగత ప్రణాళిక, విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక అని ఇచ్చాడు. ఏంటి సార్ పని దినాలకు అనుగుణంగా? మామూలుగా ఇక్కడ జాగ్రత్తగా చూడండి, పాఠశాల పని దినాల సంఖ్య రెండు వందల ఇరవై రోజులు. పాఠశాల పని దినాల సంఖ్య ఎన్ని రోజులు? రెండు వందల ఇరవై రోజులు. అయితే మన ప్రైమరీ లెవెల్ టెక్స్ట్ బుక్ అయితే నూట అరవై లేదా నూట అరవై ఎనిమిది రోజులను దృష్టిలో పెట్టుకొని రూపొందించారు. అంటే ఒక్కొక్క బుక్లో ఒకటి ఉంటుంది సార్, మీకు ఈ ప్రణాళిక పైన మీకు పూర్తి పట్టు రావాలంటే తెలుగు టెక్స్ట్ బుక్లో ఉపాధ్యాయులకు సూచనలను ఒక రెండే రెండు పేజీలు ఉంటుంది ఫస్ట్లోనే. దాన్ని చదివితే ఆ క్లాసులో ఉండే పాఠాలను బట్టి అది డిసైడ్ అవుతుంది.
ఇప్పుడు బుక్స్ అన్నీ మారిపోయినాయి. ఓల్డ్ బుక్స్ అనుకోండి పదహారు పాఠాలునే ఒక్కొక్క పాఠాన్ని పది రోజులు చెప్పాలి. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పది పాఠాలు ఉంటాయి, ఒక్కొక్క పాఠాన్ని పదహారు రోజులు చెప్పాలా, మొత్తం నూట అరవై రోజులు. లేదా కొన్ని ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో ఫోర్త్ క్లాస్ బుక్ తీసుకుందాం, అక్కడ పద్నాలుగు పాఠాలు ఉంటాయి, ఒక్కొక్క పాఠాన్ని పన్నెండు రోజులు చెప్పాలా, నూట అరవై ఎనిమిది రోజులు. ఇప్పుడు అందుకే నా మాటని గవర్నమెంట్ టీచర్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నువ్వు గవర్నమెంట్ టీచర్ అయితే పని స్కూల్ పనిచేసేది ఎన్ని రోజులు? రెండు వందల ఇరవై రోజులు. అంటే నువ్వు సిన్సియర్గా పాఠం చెప్పాల్సింది ఎన్ని రోజులు? నూట అరవై రోజులు. ఒక సంవత్సరానికి ఎన్ని రోజులు? మూడు వందల అరవై రోజులు. నువ్వు సిన్సియర్గా పాఠం చెప్పాల్సింది ఎన్ని రోజులు? నూట అరవై రోజులు. మరి మిగతా అరవై రోజులు ఏమైపోతాయి సార్ అంటే మీ సిఎల్స్, ఎస్ఎల్స్, నువ్వు పెట్టేటువంటి ఈఎల్లు, ఇవన్నీ ఎర్నింగ్ లీవులు ఇవన్నీ పెడతావు, మెడికల్ లీవులు అన్నీ పోను. నువ్వు సిన్సియర్గా నూట అరవై రోజులు పాఠం చెప్పాల్సిందే. అందుకే టీచర్లు అంతా కుంటి సాకులు చెప్తున్నారు, మేము లీవ్ పెట్టాము లేదా మెడికల్ లీవ్ పెట్టామంటున్నారు. నువ్వు ఎన్ని రోజులు పెట్టినా నూట అరవై రోజులు స్కూల్కి అటెండ్ కావాలా, నువ్వు ఆ నూట అరవై రోజులు పాఠం చెప్పమన్నారు. మిగతా అరవై రోజులు సమ్మేటివ్ జరిగే రోజు లెసన్స్ చెప్పకూడదు. అన్నీ తీసేసి మన టెక్స్ట్ బుక్ని ఎన్ని పని దినాలు? నూట అరవై. అదే హై స్కూల్ అనుకోండి నూట ఎనభై. హై స్కూల్ అనుకోండి నూట ఎనభై రోజులు, వాచకానికి నూట అరవై ఎనిమిది రోజులు, ఉపవాచకానికి పన్నెండు రోజులు, ఉపవాచకానికి పన్నెండు రోజులు, నూట ఎనభై సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు మూడు వందల అరవై ఐదు రోజుల్లో నూట అరవై రోజులే పాఠం చెప్తావు, మిగతా ఎన్ని రోజులు ఖాళీగా ఉంటావు? రెండు వందల ఐదు రోజులు ఖాళీగా ఉంటావు. వేసుకో మహేష్ బాబు సాంగ్, చేయలేగా చేయలేగా ఏ దుష్ట సమరం, నువ్వు నీ ఫ్యామిలీ ఎంజాయ్ చేయొచ్చు. అదే నువ్వు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయితే, ప్రైవేట్ స్కూల్లో నేను చైనా కాలేజీలు అంటాను, చైతన్య నారాయణ. మరి చైతన్య నారాయణలో జాయిన్ అయితే ఏం చేస్తారు? Three sixty five days twenty four into seven నరకానికి స్పెల్లింగ్ రాస్తారు. మరి కింది ఇంటికి వస్తే కూడా స్కూల్ వర్కే ఉంటుంది. తర్వాత ఇంకొంతమంది ఆడ బిల్డప్ ఇచ్చే ఉంటాడు, ఒకడు వీపీ ఇంకొకటి పీపీ అని ఉంటారు. నీట్గా షేవ్ చేసుకొని సన్ గ్లాసెస్ పెట్టుకొని టక్ చేసుకొని ఆడికి వెళ్ళగానే బిల్డప్ ఇస్తాడు. ప్రిన్సిపాల్, పీపీ అంటే ప్రిన్సిపాల్, వీపీ అంటే వైఎస్ ప్రిన్సిపాల్ అని బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఏం లేదు మిత్రమా, పెదపాలేరు చిన్నపాలేరు అంతే. కాబట్టి మీరు పాలేరు బతుకు బతుకుతారా, గవర్నమెంట్ స్కూల్లో నూట అరవై రోజులు పనిచేసి హ్యాపీగా ఉంటారా, నువ్వు నీ ఫ్యామిలీ డిసైడ్ చేసుకో. కాబట్టి ఇప్పుడు చూడండి సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడు పది పాఠాలే ఉన్నాయి, ఒక్కొక్క పాఠాన్ని ఎన్ని రోజులు? పదహారు రోజులు. లేదా ఇప్పుడు పద్నాలుగు పాఠాలు ఉన్నాయి, ఒక్కొక్క పాఠాన్ని పన్నెండు రోజులు, మొత్తం ఎన్ని? నూట అరవై ఎనిమిది రోజులు. కొంచెం అటు ఇటు ఉండొచ్చు, పది రోజులు అటు ఇటు ఉండొచ్చు, ఒక్కొక్క బుక్లో ఒకటి ఉంటుంది. నైన్త్ టెన్త్లో అయితే వన్ ఎయిటీ డేస్కి ఉంటుంది, చూసుకోండి. ఇప్పుడు చూడండి, పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలు సూచించేది. పని దినాలు ఎన్ని? నూట అరవై. ఎన్ని పాఠాలు? పది పాఠాలు. ఎన్ని రోజులు చెప్పాలా? పదహారు రోజులు చెప్పాలా. లేదా ఇది తెలంగాణ ఫోర్త్ క్లాస్ తీసుకుందాం. ఇప్పుడు తెలంగాణలో ఫోర్త్ క్లాస్ తీసుకుంటే ఇక్కడ జాగ్రత్త చూడండి, పద్నాలుగు పాఠాలు ఉంటాయి.
ఒక్కొక్క పాఠాన్ని ఎన్ని రోజులు? పన్నెండు రోజులు. మొత్తం ఎన్ని? నూట అరవై ఎనిమిది. ఇప్పుడు చూడండి, పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను సూచించేది అంటే ఏమని ఆన్సర్ పెట్టాలి మనము? జాగ్రత్తగా చూడండి. ఈ యొక్క ఈ పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను సూచించేది అంటే మనం ఈ యొక్క వార్షిక ప్రణాళిక అని పెట్టాలి. మరి ఇప్పుడు ఒక వార్షిక ప్రణాళికను ఒక వార్షిక ప్రణాళికను పొందుపర తయారు చేసేటప్పుడు పొందుపరచవలసినటువంటి అంశాలు. ఒక వార్షిక ప్రణాళికను తయారు చేసేటప్పుడు ఏ ఏ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఒక తరగతికి ఒక అధ్యయన విషయాన్ని బోధించడానికి నెలల వారీగా పాఠాలను విభజించే ప్రణాళికనే ఏ ప్రణాళిక అంటామన్నాము? వార్షిక ప్రణాళిక అంటారు. మరి ఒక వార్షిక ప్రణాళిక నువ్వు రేపు గవర్నమెంట్ టీచర్ అయిన తర్వాత తప్పనిసరిగా తయారు చేయాల. అంటే ఇయర్ ప్లాన్, లెసన్ ప్లాన్. ఇప్పుడైతే పీరియడ్ ప్లాన్ కూడా తయారు చేయాలంటే ఇప్పుడు మామూలుగా ఉండట్లేదు గవర్నమెంట్ టీచర్లకు టార్చరు. కాబట్టి తప్పనిసరి మీరు కాలేజీలో తప్పించుకోవచ్చు, ఎవరి చేతో రికార్డులు రాయించేసి ఉండొచ్చు, లేదా కాపీ కొట్టేసి ఉండొచ్చు. రేపు గవర్నమెంట్ టీచర్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ప్రతి క్లాస్కి ప్రతి సబ్జెక్ట్కి ఇయర్ ప్లాన్ తయారు చేయాలా, లెసన్ ప్లాను రాయాలా, పీరియడ్ ప్లాన్ కూడా రాయాలి, మామూలుగా ఉండదన్నమాట. కాబట్టి ముందుగా వార్షిక ప్రణాళికలో పొందుపరచవలసిన అంశాలు. ఓకే, మరి దాంట్లో నెంబర్ వన్, ఒక్కొక్క పాఠానికి అవసరమయ్యే పీరియడ్ల సంఖ్య. ఒక్కొక్క పాఠానికి అవసరం అయ్యే పీరియడ్ల సంఖ్య. మరి ఒక్కొక్క పాఠానికి అవసరమయ్యే పీరియడ్ల సంఖ్య అంటే ఒక్కొక్క పాఠానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయి. తర్వాత ఆ పాఠ్యపుస్తకం ద్వారా సాధించాల్సిన సామర్థ్యాలు ఏమిటి, ఆ పాఠ్యపుస్తకం ద్వారా సాధించాల్సినటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ రాసుకోవాలా. మరి ఆ పాఠ్యపుస్తకం ద్వారా సాధించాల్సినటువంటి సామర్థ్యాలు ఏమిటి. నెక్స్ట్ వచ్చి వెరీ వెరీ ఇంపార్టెంట్, నెలల వారీగా పాఠాల విభజన. నెలల వారీగా పాఠాల విభజన ఎక్కువగా తినేస్తూ ఉంటాడు. నెలల వారీగా పాఠాల విభజన ఉండే ప్రణాళిక ఏ ప్రణాళిక అని ఇస్తాడు. కానీ నెలల వారీగా పాఠాల విభజన ఉండే ప్రణాళిక అంటే ఏమని పెట్టేయాలా? వార్షిక ప్రణాళిక అని పెట్టేసేయండి. ఓకే, తర్వాత అదేవిధంగా బోధనోపకరణాలు ఏమేమి అవసరము, బోధనోపకరణాలు ఏమేమి అవసరము అంటే టీఎల్ఎం ఏమేం కావాలా. తర్వాత నెక్స్ట్ మాసాల వారీగా నిర్వహించే మాసాల వారీగా నిర్వహించే సహపాఠ్య కార్యక్రమాల వివరాలు. మాసాల వారీగా నిర్వహించే సహపాఠ్య కార్యక్రమాల వివరాలు సహపాఠ్య కార్యక్రమాల వివరాలు అంటే ఇక్కడ నెలల వారీగా కూడా రాయొచ్చు, ఒకసారి వాడు మాసాల వారీగా అని ఇస్తాడు. అంటే ఏ నెలలో ఏ సహపాఠ్య కార్యక్రమాలు నిర్వహించాలో అవన్నీ కూడా రాసుకోవాలా.
నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, సిసిఈకి సంబంధించిన అంశాలు, అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ ప్రణాళికలో నమోదు చేయాలి. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ యొక్క ఏడవ పాయింట్, ప్రధానోపాధ్యాయుని సలహాలు సూచనలు. ప్రధానోపాధ్యాయుని సలహాలు సూచనలు. నేను ఎవరైనా కావచ్చు, హెచ్ఎంకి ఇయర్ ప్లాన్ రాసిన తర్వాత హెచ్ఎంకి చూపించి నువ్వు ఆయన దగ్గర సలహాలు సూచనలు తీసుకోవాలి, సిగ్నేచర్ తీసుకోవాలా. నువ్వే హెచ్ఎం అయితే నీకు నువ్వే నమస్కారం పెట్టుకో, నువ్వే సైన్ పెట్టుకో, నీ కాలు నువ్వే పట్టుకునే సరిపోతుంది. కాబట్టి ప్రధానోపాధ్యాయుని సలహాలు సూచనలు ఏ ప్రణాళికలు మాత్రమే ఉంటాయి? వార్షిక ప్రణాళికలు మాత్రమే ఉంటాయి. తర్వాత లాస్ట్ ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు. ఈ ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు అనేటువంటివి అన్ని ప్రణాళికల్లోనూ ఉంటాయి. ఇయర్ ప్లాన్లోను, లెసన్ ప్లాన్లోను, పీరియడ్ ప్లాన్లోను అన్నిట్లోనూ ఉంటాయి. కాబట్టి కాబట్టి ఇక్కడ ఒక వార్షిక ప్రణాళికను తయారు చేసేటప్పుడు మనం ఏ ఏ అంశాన్ని దృష్టిలో ఉంచుకోవాలా, ఏ అంశాలను పొందుపరచాలా అనేటువంటిది ఇది. కాబట్టి ప్రతి లైను ఇంపార్టెంటే, ప్రతి లైన్ని క్వశ్చన్గా అడుగుతాడు. ఒకసారి ఏం చేశాడంటే ఇవన్నీ కలిపి అడిగాడు, ఏడు పాయింట్లు కలిపి అడిగాడు. అంటే ఒక్కొక్క పాఠానికి అవసరమయ్యే పీరియడ్లు, సాధించాల్సిన సామర్థ్యాలు, నెలల వారీగా పాఠాలు, బోధనోపకరణాలు, సహపాఠ్య కార్యక్రమాలు, సీసీకి సంబంధించిన వివరాలు, ప్రధానోపాధ్యాయుని సలహాలు సూచనలు, ఇవన్నీ ఉండే ప్రణాళిక అని ఇచ్చాడు. ఇది నేను తయారు చేసింది కాదు, ఎగ్జామ్లో ఇచ్చిన ప్రశ్న. కాబట్టి ఇవన్నీ ఉండే ప్రణాళిక అంటే ఏమని పెట్టాలా? వార్షిక ప్రణాళిక. ఇది ఈ యొక్క వార్షిక ప్రణాళిక సంబంధించినటువంటి సమాచారము. ఇప్పుడు మనం యూనిట్ ప్రణాళిక అలానే పీరియడ్ ప్రణాళిక గురించి తెలుసుకుందాం.